పెగడపల్లి మండల ఎల్లాపూర్ గ్రామంలో ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సుమారు 20 కోట్ల సిఆర్ఆర్ గ్రాంట్ ద్వారా పనుల శంకుస్థాపనకు వచ్చినటువంటి ఉద్యమ నాయకురాలు, మనందరి అక్క, తెలంగాణ రాష్ట్రానికి సీతక్క అంటే తెలియనటువంటి కుటుంబం లేదు, సీతక్క అంటే తెలియనటువంటి వారు లేదు. అంత గొప్ప అక్క ఉద్యమంలో ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు తీసుకొని మన కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అరాచకాలు అంతమొందించాలని ఎంతో కష్టపడి పార్టీని భుజానేసుకొని రేవంత్ అన్న పక్కన అక్కలాగా మరి ఆ రోజు పార్టీకి అండగా ఉన్నటువంటి మన సీతక్క రాష్ట్ర కేబినెట్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, అంగన్వాడీకి సంబంధించిన శాఖ మంత్రిగా, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి సుమారు 3 శాఖలకు మంత్రివర్యగా ఉన్నటువంటి మా సీతక్క గారు చాలాసార్లు నేను అడిగాను, అక్క మా ధర్మపురి లక్ష్మీ దైవక్షేత్రం గోదావరి ఒడ్డున ఉంటుంది అక్క, ఒకసారి మీరు వచ్చిపోవాలని చెప్పి మీ సిఆర్ఆర్ గ్రాంట్ పంచాయతీరాజ్ ద్వారా వచ్చినాక అవి శంకుస్థాపన చేసుకోవాలంటే అన్నా నాకు తప్పకుండా వస్తానని 2-3 సార్లు మాట ఇచ్చినప్పటికీ రాలేని పరిస్థితి లోపల మొన్న ఫోన్ చేసి, తమ్ముడు నేను ఆసిఫాబాద్ పోతున్నా, సాయంత్రం వస్తా అని చెప్పి మాట్లాడితే ఒకటే మాట అనుకున్న, అక్క అంత ఆసిఫాబాద్ పోతుంది, సాయంత్రం మన ధర్మపురికి సంబంధించిన సుమారు 20 కోట్ల వరకు శంకుస్థాపన కోసం మరి అక్క టైం ఇచ్చిందని చెప్పేసి మా ధర్మపురి 140 గ్రామాలకు సంబంధించిన మా మిత్రులందరూ మనం చేస్తున్నా. ఏదైతే మనకు సంబంధించిన ప్రజలకు మేలు జరిగే సిఆర్ఆర్ కానీ పంచాయతీరాజ్ రోడ్ల విషయంలో నా దృష్టికి తీసుకురావాలంటే వారు అనేక ప్రతిపాదించినటువంటి సందర్భంలో కూడా మా పార్లమెంట్ సభ్యులు మా పెద్దలు వెంకటస్వామి గారి యొక్క మనవడు, డాక్టర్ వివేక్ గారి యొక్క తనయుడు, తమ్ముడుగా మేము నిజాయితీగా వారి వెంబడి వారి గెలుపు కోసం ఇక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా వారి వెన్నంటున్నటువంటి మేము వేదిక పోయినటువంటి చాలా మంది మా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా ఉన్నారు. నేను ఎక్కువ టైం తీసుకోకుండా వివిధ పెగడపల్లి గ్రామాలకు సంబంధించిన వివిధ గ్రామాలకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఉదయం మధ్యాహ్నం 3 గంటలకు వచ్చింది ఇక్కడికి, అంటే ఇక్కడ ఈ హాల్లో 4 గంటలకు వచ్చిండ్రు. అంత ఎండలో వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున చేతులు జోడించి మీ లక్ష్మణ్ కుమార్ గా అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మా పాత్రికేయ మిత్రులు పెగడపల్లి మండలానికి సంబంధించిన మా పాత్రికేయ మిత్రులు కూడా మనస్ఫూర్తిగా శాసనసభ్యుడిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అక్క నేను ఎక్కువ మాట్లాడకుండా అక్క, ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్గం అంతా కూడా పేదవాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడదని సన్న బియ్యాన్ని మీరు ఏదైతే పంపిణీ చేసిందో ఆ సన్న బియ్యాన్ని కూడా పోయే మన గ్రామంలో ఎస్సీ గారిని భోజనం చేసేది మీద అంటే అక్క ఎక్కువ టైం తీసుకోకుండా మా అక్కకు, మా వంశీ, మా తమ్మునికి వంశీని నేను ఇద్దరం కలిసాక ఈ ప్రాంతంలో ఎక్స్ నిలబడాక 2009లో 1300 ఓట్లతో ఓడిపోయినాక, 2014లో కేసీఆర్ ప్రభంజనం, 2018లో అక్క నన్ను కడుపులో పెట్టుకుని ఈ ప్రాంత ప్రజలు ఓట్లేసి గెలిపించినప్పటికీ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రభుత్వంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి ప్రభుత్వం అంతా కూడా నన్ను గెలిచిన వాడిని ఓడగొట్టిగా ప్రకటించి 4 సంవత్సరాలు కోర్టు చుట్టూ ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఒక దశలో ఈ ప్రాంతానికి సంబంధించిన నేనే రాజును, నేనే మంత్రిని, నాకెవరు ఎదురు లేదని చెప్పి అరాచకాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు ఎవరు తిరగద్దు, కాంగ్రెస్ పార్టీ ఉండద్దు, లక్ష్మణ్ కుమార్ కన్నా ఎంబడే ఉండద్దు అని చెప్పి పోలీసులు వాళ్ళతో కేసులు పెట్టించినా కూడా అక్క మా అన్న లక్ష్యంగా గెలిస్తే మేము గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ జెండా నమ్ముకొని నన్ను నమ్ముకొని ప్రజలు ఈ రోజు పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించి మొన్న పోయినసారి గెలిచి ఓడినా కూడా మళ్ళీ రెండోసారి 22,000 మెజార్టీతోని నన్ను గెలిపించిన ప్రజల రుణం తీర్చుకుంటాను కాక ఈ రోజు నేను ముందుకు సవినయంగా మనం చేస్తున్నాక. ఇక్కడ వేదిక పైన వాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ ముందు వాళ్ళు కానీ ఎన్ని అవమానాలు భరించినా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా 10 సంవత్సరాలకెళ్ళి లోపల ఒక ఈశ్వరుడు ఉంటాడు, బయట ఒక్కొక్క ఈశ్వరుడు ఉంటాడు. లోపల ఈశ్వరుడు బయటకు వచ్చి ఏం చేస్తాడో ఎవరికి తెలియదు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకత్వం అంతా ఏముంటుందంటే మేమే రాజులం, మేమే మంత్రులం, మాకెవడు ఎదురులేడు, పోలీసులు మేము చెప్పినట్టు వినాలి, ఎంఆర్ఓలు మేము చెప్పినట్టు వినాలి, కాంగ్రెస్ పార్టీ జెండా కనబడద్దని మాట్లాడేటువంటి అరాచకమైన పరిపాలన చేస్తున్న సందర్భంలో కూడా చాలా మంది లక్ష్మణ్ కుమార్ మరి ఆయన మంత్రి అయ్యిండు, బాగా పైసలు సంపాదించిండు, ఓటుకు 5,000 వస్తున్నాయట, ఓటుకు 3,000 వస్తున్నాయట, నువ్వు ఎట్లా గెలుస్తావు అన్నాడు. 2 సార్లు ఓడిపోయాను, 3 సార్లు గెలిచి ఓడిపోయాను, మరి ఎట్లా గెలుస్తావు అంటే ఒకటే అక్క, ఈ ప్రాంతం దైవ ప్రాంతం, ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి గోదావరి తీరాన్ని దైవక్షేత్రం. ఆ దేవుడి యొక్క అనుమతి ఉంటే తప్ప ఎవరికి రాజకీయంగా ముందుకు పోరు. నా ప్రజలు గోదావరి తలాకుంటుందక్క, ఇక్కడ నీళ్ళ చుక్క రాదక్క. ఇక్కడ ఏదైతే కాళేశ్వరం తర్వాత మేడారం రిజర్వాయర్, ఉస్సదావరి రిజర్వాయర్ నుంచి నీళ్ళు ఎక్కడికి పోతే తెలుసా అక్క? సిద్దిపేట దొరగారి హరీష్ రావు ప్రాంతానికి పోతాయి, కేటీఆర్ దొరగారి ప్రాంతానికి పోతాయి, గజ్వేల్ దొరగారి ప్రాంతానికి పోతాయి అక్క. మా ప్రాంతానికి ఒక్క చుక్క నీళ్ళు రావక్క. మాదంతా శ్రీరామ్ సాగర్ ఆయకట్టు, దాని మీద ఆధారపడతాం. అది కాక అడిషనల్ టీఎంసీ అని చెప్పాక వెల్గడూరు కాడ సుమారు 1000 ఎకరాలక్క, ఒక్కొక్క ఎకరానికి 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షల భూములు, 1000 ఎకరాల భూమి గుంజుకున్నాక అడిషనల్ టీఎంసీ మెగా కంపెనీకి కేవలం 9 లక్షల ఎకరం చొప్పున అప్పుడున్న మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి వారికి అట్టగట్టి మాకు ఒక్క నీళ్ళ చుక్క రాకుండా నీళ్ళు పట్టకపోతే కూడా ఒక్క రోజు కూడా మాట్లాడలేక.
మా ప్రాంతానికి సంబంధించిన నీళ్ళ విషయంలో కూడా, మా ప్రాంతానికి సంబంధించిన మేలు చేసే రైతాంగాన్ని విషయంలో కూడా ఇక్కడ నేనే మంత్రి మేమే రాజా అంటారు. ఇక్కడ సాగునీరు విషయంలో ఏ రోజు కూడా పట్టించుకోలేదు, తాగునీరు విషయం పట్టించుకోలేదు, ఇక్కడ రోడ్ల విషయంలో పట్టించుకోలేదు, ఇక్కడ నిరుద్యోగుల విషయంలో పట్టించుకోలేదు. ఏమనంటే మాకంటే గొప్ప ఎవరు లేరు, మేము తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాం, మాకెవరు ఎదురుపడదు, 2 సార్లు గెలిచినాం, 3 సార్లు గెలిచినాం, మళ్ళీ 50,000తో గెలుస్తామని మాట్లాడినటువంటి నాయకులు అక్క. ఈరోజు మీరు ఇచ్చిన రోడ్డు ఏదైతే అక్క ప్రతి ఒక్క ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఎందుకంటే నేను 2006లో జెడ్పీటీసీ సభ్యులుగా జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినాక 2 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఓడినా గెలిచినా ఒకటే జెండా పార్టీ ఒకటే నమ్ముకున్నాక 2 సంవత్సరాల కింద ఎన్నికలు 2 సంవత్సరాల ముందాక నా జన్మనిచ్చిన తల్లి మీద ఒట్టి ఇక్కడ ప్రజా పత్రికా మిత్రులకు చెప్తున్నాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పోయి అన్న చెప్పిన, అన్న మా ముందున్న మంత్రి బా తెలియగలడు, ఆయన ఓడగొట్టాలంటే నా డబ్బులు లేవన్నా, ఒక తెల్ల షర్టు తెల్ల ప్యాంటు తప్ప చూడడానికి ఎత్తుగా ఉన్న తప్ప నా డబ్బులు లేవన్నా, నేను శక్తివంతుడు కాదు, కోర్టు చుట్టూ తిరిగి తిరిగి ఉన్న డబ్బులని పోయినాక నేను ఖచ్చితంగా మీరు ఎవరు టికెట్ ఇచ్చినా నేను పనిచేస్తా, డబ్బులు వాళ్ళకి ఇవ్వండి, నేను శక్తివంతుని కాదని చెప్తే ఒకటే రేవంత్ అన్న, లక్ష్మణ్ కుమార్ నువ్వు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నావు, అంతకుముందు జెడ్పీ జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినావు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసినావు, ఒక సామాజిక మాదిగ వర్గం నుంచి బలమైనటువంటి నాయకుడిగా నువ్వు ఉన్నావు, గెలిచినా ఓడినా ప్రజల పార్టీ నమ్ముకున్నావు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా నేను గెలిపించే విషయంలో కూడా నీకు అండగా ఉంటా అని చెప్పి ఆ రోజు రేవంత్ అన్న కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ నాకు ఆ ధైర్యంగా అండగా ఉన్నారక్క. మరి ఆ కార్యకర్తల యొక్క బలంతో ఈ రోజు నేను గెలిచి మీ ముందుకు వచ్చి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక సమస్యల విషయంలో పడ్డాక మేము కోరేది ఒకటే అక్క, ప్రజల యొక్క ఈ ప్రాంతాల ప్రజలు 90% మంది సాగునీరు రైతాంగానికి సంబంధించిన విషయంలో కూడా, ఈ ప్రాంతం రోడ్ల విషయంలో కూడా కానీ, అనేక మంచినీటి విషయంలో కానీ మాకెంత పరిస్థితి తెలిసాక మా ధర్మపురికి గోదావరి 4 కిలోమీటర్ల గోదావరి ఉంటుంది, మాకు డబ్బాకెళ్ళి నీళ్ళు వస్తాయి. డబ్బా ఎక్కడ తెలిసాక మెట్టిపల్లి ఒక డబ్బా రిజర్వాయర్ ఉంటే మిషన్ భగీరథ పైప్ లైన్ల కోసం, అప్పుడున్న పైప్ లైన్ కాంట్రాక్టర్ కకృతి కోసం ఆ మిషన్ భగీరథ పైప్ లైన్లు డబ్బా కాడేస్తే అక్కడి నుంచి ధర్మపురి మండలానికి, ధర్మపురి క్షేత్రానికి నీళ్ళు వస్తాయి అక్క. దయచేసి అక్క ఆర్డబ్ల్యూ డిపార్ట్మెంట్ ద్వారా మేము కోరేది ఏంటంటే రత్నాకర్రావు గారు కమలాపూర్ దగ్గర ఒక ఫిల్టర్ బెడ్ ఏర్పాటు చేసిండక్క. ఒక సుమారు ఒక 20 కోట్ల రూపాయలు ఇస్తే ఆ ప్రాంతంలో శాశ్వతమైనటువంటి ధర్మపురి ప్రాంతానికి శాశ్వత మంచినీటి పరిష్కారం జరుగుతుందన్న విషయాన్ని సవినయంగా మేము మనవి చేసుకుంటూ అక్క, రెండో విషయానికి ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి సిఆర్ఆర్ రోడ్ అక్క సుమారు 50 కోట్ల రోడ్ల వరకు మా ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ వారు ఇచ్చిన వినతి పత్రం అక్క నేను నా లెటర్ ప్యాడ్ మీద ఇస్తున్నాక మీరు అవైలబిలిటీ ఫండ్స్ మీకు ఉన్నటువంటి ఆర్థికంగా మీకు అవైలబిలిటీ ఫండ్స్ బట్టి అక్క మీరు మాకు మా ప్రాంతానికి ప్రియారిటీ ప్రకారం మీకు ఏదైతే రాష్ట్ర ఆర్థిక యొక్క బడ్జెట్ శాసనసభ్యులుగా విప్పుగా తెలుసుగా అక్క, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదు అక్క. దయ ఉంచి మా తమ్ముడు లక్ష్మణ్ నా సొంత తోడబుట్టిన తమ్ముడులాగా అక్క, ఒక పుక్క ఎక్కువ విధంగా నాకు నిధులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మా సీతక్కని కోరుకుంటూ, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అక్క, ఒక జిల్లా పరిషత్ భవనం జగిత్యాల జిల్లాకు లేదక్క. ఎందుకంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్నాక పెద్దలు జీవన్ రెడ్డి గారి ప్రాంతానికి సీనియర్ నాయకులు ఉన్నారు, వారి నాయకత్వంలో కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారి, పిసిసి గారి మీ నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం అక్క. ప్రాణం ఉన్నంత వరకు కాంగ్రెస్ జెండా మీ నాయకత్వంలో ముందు నడిచే వాళ్ళం అక్క. ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇబ్బందులైనా, జీవితంలో ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడ్డాం, ఎన్ని అవమానాలు భరించాలో అన్ని అవమానాలు భరించాం అక్క. చివరి దశలో మీ అంకంలో, మీ ఎంబడి, మీ నాయకత్వంలో పనిచేస్తున్నాం. మాకు ఈరోజు ఈ సందర్భంగా ఈ సిఆర్ఆర్ సంబంధించిన నిధులు కానీ, అదేవిధంగా జిల్లా పరిషత్ ఈ జిల్లాకు భవనం కానీ, మా ఎండపల్లికి ఎంపీడీఓ భవనం కానీ, ఇతర నిధులు కానీ, మా లెటర్ ప్యాడ్ ద్వారా ఏదైతే ఇచ్చిన నిధులన్నీ కూడా శాంక్షన్ ఇచ్చే విధంగా నిర్ణయం జరగాలనే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా నేను కాలం టైం ఎక్కువ తీసుకోకుండా ఈ కార్యక్రమం అయిపోయినాక సన్న బియ్యం ద్వారా ఏదైతే నార్సింపేట ఎస్సీ కాలనీలో ఒక ఇంట్లో భోజనం ఉంది. మా సీతక్క, మా ఎంపీ, మా యువ నాయకుడు, మా తమ్ముడు వంశీ ఇప్పుడే మాట ఇచ్చాడు, మా లచ్చన్న ఎంబడి నేను ఉంటానన్నాడు. తప్పకుండా మా వంశీ నా తమ్ముడు నా ఎంబడి ఉండాలి. మా తమ్ముడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు తీసుకొచ్చే విధంగా నిర్ణయాలు జరిగే విధంగా పెద్దలు వెంకటస్వామి గారు ఏ విధంగా అయితే ధర్మపురి పెద్దపల్లి ప్రాంతం అభివృద్ధి చేసిండో ఆ విధంగా ముందుకు నడవాలని కోరుకుంటూ మరొకసారి మా సీతక్కకు నేను ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ అన్ని కూడా శాంక్షన్ చేసే విధంగా నిర్ణయం జరగాలని సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. ఒక్కసారి.